ఓం శ్రీ స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం ఇరవై రెండుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకున్నాం. ఇక్కడ ఒక సృష్టి ప్రళయాలు ఒక ఆవృత్తి ఉన్నా కూడా సమానమైన నామాలు రూపాలు ఉండటం వల్ల కూడా ఇక్కడ విరోధం ఏం లేదు. ఇలా శృతిలో కనబడటం వల్ల కూడా అని చెప్తున్నారు. ఇక్కడ పశ్యాది వ్యక్తులు వలె దేవాది వ్యక్తులు కూడా అవిచ్ఛిన్నంగా పుట్టుచూ మరణిస్తూ ఉంటే వ్యక్తులు మారినా కూడా జాతి నిత్యంగా ఉంది. కానీ శబ్దం, అర్థం, అభిధాత అనగా అధ్యయనం చేసేవాడు, చెప్పేవాడు అనే వ్యవహారం ఒక అవిచ్ఛిన్నంగా ఉండటం వల్ల శబ్దార్థాల సంబంధం కూడా నిత్యంగా ఉండటం వల్ల కూడా శబ్దం విషయంలో విరోధం పరిహరించవచ్చు కదా. కానీ మొత్తం అనేది మూడు లోకాలు నామరూపాలు విడిచి కూడా సంస్కారం కూడా లేకుండా లయం పొందుతాయని, క్రొత్త లోకాలు పుడతాయని స్మృతులు చెప్తున్నప్పుడు అలాంటి ప్రళయాంతరం విరోధం లేకుండా ఎలా ఉంటుంది ఇక్కడ అని సమాధానం మళ్ళీ చెప్పబడుతుంది. అప్పుడు కూడా అనగా సృష్టి మహాసృష్టి కూడా మహాప్రళయాలు ఉన్నప్పుడు కూడా సంసా సంసారం అనేది అనాదిగా అని అలా జరుగుతూనే ఉందని అంగీకరించాలి. ఈ సంసార అనాదిత్యాన్ని బాదరాయణాచార్యుడు ఉపపద్యతే చాప్యుల చాప్యుపలభ్యతే చ అని ప్రతిపాదించనున్నాడు కదా. సంసారం అనాది అయిన తర్వాత స్వాప ప్రబోధాల్లో కూడా అంటే సుషుప్తిలోను మేలుకొనలోను అంటే సుషుప్తిలో పడుకున్నట్టు మేలుకొనడంలోను కూడా ప్రళయం పుట్టడం జరుగుతున్నాయి కదా అని చెప్పినా కూడా వెనకటి ప్రబోధంలో వలె కూడా తర్వాతి ప్రబోధంలో కూడా వ్యవహారం జరుగుతూనే ఉండటంలో ఎలా విరోధం లేదో ఈ కల్పాంత సృష్టి అంతా కూడా మహాప్రళయాల్లో ప్రళయాల్లో కూడా ఇలాగే ఉంటుంది ఇదే విధంగా అని చూసుకోవాలి అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు శ్వాప ప్రబోధాలలో ప్రళయ ప్రభావాలుంటూ అని యథా సుప్త లోకాహ అని శృతిలో వినబడుతున్నది. నిద్రపోయిన వాడు ఎప్పుడైతే ఏ స్వప్నము చూడడో అప్పుడు ఆ జీవుడు ప్రాణంతో పరమాత్మతో ఐక్యం పొందుతాడు. అప్పుడు వాక్కు సమస్త నామాలతోనూ ఆ ప్రాణాన్ని పొందుతుంది. సమస్త రూపాలతో సహా నేత్రం ప్రాణాన్ని పొందుతుంది. సమస్త శబ్దాలతో సహా స్తోత్రం ప్రాణాన్ని పొందుతుంది. సమస్త ధ్యానాలతోనూ మనస్సు ప్రాణాన్ని పొందుతుంది. అతడు మేల్కొన్నప్పుడు మండుతున్న అగ్ని నుండి నెరసులు అన్ని దిక్కుల వైపు ఎగిరి ఎగిరి పడినట్లు ఆ ఆత్మ నుండియే ప్రాణాలు అంటే వాగాదులు వాటి వాటి స్థానాలకు వచ్చి చేరుకుంటాయి. ప్రాణాల తరువాత వాటి దేవతలు అగ్నాదులు వాటి తర్వాత లోకాలు అనగా శబ్దాది విషయాలు బయటికి వస్తాయి అని దీని అర్థం అంట.
ఇంకా స్వాదేతదితి ప్రశ్న. సరే, ఇది ఇలా ఉండనివ్వండి. ఒకరు సుషుప్తిలో ఉన్న ఇతర పురుషుల వ్యవహారం నడుస్తూనే ఉండటం వల్ల నిద్రించి మేల్కొన్నవాడు తను పూర్వం మెలకువగా ఉన్నప్పుడు జరిగిన వ్యవహారాలను అనుసంధానం చేసుకునడం, గుర్తించుకునడం కుదరటం వల్ల అక్కడ విరోధం లేదు. కానీ మహాప్రళయంలో సమస్త వ్యవహారాలు విచ్ఛిన్నమైపోవడం వల్ల జన్మాంతర వ్యవహారాన్ని ఈ జన్మలో స్మరించడం ఎట్లు సాధ్యం కాదో అట్లే కల్పాంతరంలో జరిగిన వ్యవహారాన్ని కూడా అనుసంధానం చేయించడం శక్యం కాదు. కాన సోపానికి సోపానికి దీనికి తేడా ఉంది అని సమా అంటే అంటున్నారు. దానికి సమాధానం ఈ దోషం లేదన్నారు. ఇంకా రేపు పొద్దున్న చెప్పుకుందాం, వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ స్వాప ప్రబోధాలలో ప్రళయాలు ప్రభావాలు ఉంటాయని శృతిలో వినబడుతుంది కదా. అంటే నిద్రపోయిన వాడు ఎప్పుడైతే ఏ స్వప్నమో చూడడో, స్వప్నం చూడకుండా ఉంటాడో అప్పుడు ఆ జీవుడు ఒక ప్రాణంతో పరమాత్మతో ఐక్యం పొందుతాడు అని, వాక్కు సమస్త నామాలతోనూ ఆ ప్రాణాన్ని పొందుతుందని, సమస్త రూపాలతో సహా నేత్రం ప్రాణాన్ని పొందుతుందని, ఒక సమస్త శబ్దాలతో సహా స్తోత్రం శ్రోతం ప్రాణాన్ని పొందుతుందని, సమస్త ధ్యానాలతోనూ కూడా మనస్సు ప్రాణాన్ని పొందుతుందని, ఇట్లా మేలుకున్నప్పుడు మండుతున్న అగ్ని నుండి నెరసలు అన్ని కూడా దిక్కుల వైపు ఎలా ఎగిరిపడినట్టు ఉంటాయో అలాగే కూడా ఆత్మ నుండి కూడా ప్రాణాలు వాగాదులు వాటి వాటి స్థానాలకు వచ్చి చేరుకుంటాయని, ప్రాణాల తర్వాత వాటి దేవతలు అజ్ఞాదులు వాటి తర్వాత లోకాలు అనగా ఇక శబ్దాల విషయాలు బయటకు వస్తాయని దీని అర్థం అని చెప్పారు. ఇంకా సరే ఇది అలా ఉండండి అని ప్రశ్న మళ్ళీ. ఒకడు సుషుప్తిలో ఉన్నప్పుడు అంటే నిద్రపోతున్నప్పుడు ఇతర పురుషుల వ్యవహారం నడుస్తూనే ఉండటం వల్ల కూడా నిద్రించి మేలుకున్నవాడు తన పూర్వం మెలకుగా ఉన్నప్పుడు జరిగిన వ్యవహారాలన్నీ కూడా తెలుసుకుని గుర్తించుకునటం కుదరటం వల్ల కూడా గుర్తుంటది కదా, అక్కడ విరోధం లేదు. కానీ మహాప్రళయం మహాప్రళయంలో అయితే సమస్త వ్యవహారాలు కూడా విచ్ఛిన్న విచ్ఛిన్నమైపోవటం వల్ల జన్మాంతర వ్యవహారాన్ని జన్మలో స్మరించడం ఎట్లు సాధ్యం కాదు కదా, మనకు గుర్తుండదు కదా. అట్లే కల్మా కల్పాంతరంలో జరిగిన వ్యవహారాన్ని కూడా అనుసంధానం చేయించడం శక్యం కాదు. కానీ స్వాపానికి దీనికి తేడా ఉంది అంటున్నారు. అప్పుడు దానికి సమాధానం ఈ దోషం లేదు అని ఇంకా మిగతాది రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో ఇరవై రెండో భాగం సంపూర్ణం.